Prasanna Knowledge Center YouTube channel ప్రేక్షకులకు, మిత్రులకు, బంధువులకు విజ్ఞప్తి. ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, మిత్రులారా, ప్రేక్షకులారా, స్నేహితులారా, ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పటివరకు ఒక్కళమే ఈ ఛానల్ని నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఈ ఛానల్లో ఏదేదో రకరకాల వీడియోస్ మనం పోస్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే ఇక నుంచి మనము ఒక టీం వర్క్గా ముందుకెళ్ళబోతూ ఉన్నాం. టీం వర్క్గా ముందుకు వెళ్ళే క్రమంలో భీమ్ నాలెడ్జ్ సెంటర్ అనేటువంటి మరొక కొత్త యూట్యూబ్ ఛానల్ని మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాం. అందులో మనం చెప్పాల్సినటువంటి ప్రతి మాట పాట రూపంలో వస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీకి సంబంధించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ప్రతి మాట కూడా పాట రూపంలో ఆ యొక్క ఛానల్లో రాబోతూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి ఒక ఆలోచనతో మనం ముందుకు పయనిస్తూ ఉన్నాం. ఒక రకంగా మనకి ప్రమోషన్ వచ్చింది. Prasanna Knowledge Center యొక్క టీము భీమ్ నాలెడ్జ్ సెంటర్ బ్రాకెట్లో యూనివర్సల్ మెలోడీ అనేటువంటి ఒక టీం వర్క్ ఛానల్ని మనం ఈరోజు నుంచి ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఈ ఛానల్లో మనం ఈరోజు రిలీజ్ చేసినటువంటి రెండు పాటలు ఆ ఛానల్లో రిలీజ్ అవుతాయి. ప్రియమైనటువంటి మిత్రులారా, మరొక అద్భుతమైనటువంటి గొప్ప విషయం ఏంటంటే, మధురమైన మనిషి అని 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 రాచగిరి మధు గారు తన వ్యక్తిగతంగా చేసినటువంటి సామాజిక కార్యక్రమాలు పాట రూపంలో ప్రసన్న నాలెడ్జి సెంటర్లో మీరు చూసే ఉంటారు. అయితే ఒక మధు గారే కాదు, మీలో ఎవరైనా సరే అట్లాగా మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, మీరు చేసినటువంటి సామాజిక కార్యక్రమాలు ఒక పాట రూపంలో రావాలి అంటే మరి భీమ్ నాలెడ్జి సెంటర్లో వాళ్ళు మీ యొక్క జీవితాన్ని కూడా పాట రూపంలో చూపిస్తారు.
మరి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే 9908705232 నంబరు వాట్సాప్లోకి వెళ్ళండి. దయచేసి కాల్ చేయొద్దు, వాట్సాప్లో మెసేజ్లు పెట్టండి. అలాగే Prasanna Knowledge Center అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో మీరు వీడియోల కింద కామెంట్లు రాసినా మీకు సమాధానం దొరుకుతుంది. భీమ్ నాలెడ్జ్ సెంటర్ యూట్యూబ్ ఛానల్లో మీరు ప్రశ్నలు వేసినా మీకు సమాధానాలు దొరుకుతాయి.
Prasanna Knowledge Center అద్భుతమైనటువంటి ఆలోచనతో ముందడుగు వేస్తూ ఉంది.
అద్భుతమైనటువంటి ఆలోచనతో, మంచి ఐడియాలజీతో ముందుకెళ్తున్నటువంటి ప్రసన్న నాలెడ్జి టీంతో పాటు భీమ్ నాలెడ్జి సెంటర్ టీం మొత్తాన్ని కూడా ఆదరించవలసిందిగా ప్రేక్షక దేవుళ్ళకి మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై జై భారత రాజ్యాంగం. జై భీమ్.